ముల్కనూరు నమస్తే తెలంగాణ కథల పోటీలో నా యొక్క కథ వైకుంఠ వాకిలికి బహుమతి ప్రకటించినందుకు నిర్వాహకులకు, నమస్తే తెలంగాణ వారికి, న్యాయ నిర్ణేతలకు నేను సదా కృతజ్ఞుణ్ణి. ఇక నేను వచ్చినటువంటి నేపథ్యం చెప్పుకుంటే ఖమ్మం విషయానికి వచ్చేసరికి నా తెలంగాణ దోస్తులందరూ కూడా అరే ఖమ్మం మేము నమ్మం అంటారు. ఖమ్మం మేము నమ్మం. ఎందుకు అంటే మేము ఆంధ్ర పొంటి ఉంటాము. సూర్యాపేట నుంచి పోతూ ఉంటే ఖమ్మం ఆంధ్రాకి గుమ్మం, రాజమండ్రి నుంచి విజయవాడ నుంచి వస్తూ ఉంటే ఆంధ్రాకి ఖమ్మం గుమ్మం. ఒక సమ్మిశ్రమమైనటువంటి సంస్కృతి నుండి ఉద్భవించడం కాబట్టి మేము చాలా భిన్నంగా ఉంటాము, భిన్నంగా రాస్తాము. ఆకలి గురించి రాస్తాము, అందం గురించి కూడా రాస్తాము. అంటే ఒక ఆవేశం, ఉద్యమ ప్రభంజనం మా రక్తంలో ఉంటుంది. కృష్ణశాస్త్రి గారి యొక్క అల్లిక జిగిబిగి, ఆ సౌందర్య లహరి, సౌందర్య పోషణ అంటే తెలంగాణ లేదని కాదు, ఒక రొమాంటిక్ సెన్స్ మాలో ఉంటాయి. అక్కడి నుంచి ఒక కథకుణ్ణి ముల్కనూరు స్కూల్ నుంచి పుట్టించారు వేముల శ్రీనివాసరావు గారు. Thank you so much sir. మీరు ఎక్కించినటువంటి రథము 2019లో మీరు ఎక్కించిన రథము, కథల రథము చాలా దివ్యంగా కొనసాగుతుంది. ఆ రథానికి ఒక చక్రం నమస్తే తెలంగాణ, మరొక చక్రము ముల్కనూరు ప్రజా గ్రంథాలయము, దాని నిర్వాహకులు ఈ ప్రజలు. మధ్యలో ఇరుసుగా ఉండి, ఆ బండికి ఇరుసుగా ఉండి గొప్ప చాలక శక్తిలాగా మాలాంటి ఎంతో రచయితల్ని మీరు ఆ కథల గనుల్లోంచి వెలుగు తీస్తున్నారు. అందుకు ధన్యవాదాలు సార్. మనసు ఉప్పొంగినప్పుడు మనము రాసుకునేది కవిత్వము, మనము వ్యధ చెందినప్పుడు రాసుకునేది ఒక కథ. కథలలో మనకు మన ఆకలి, మన వెనుకబాటుతనం, మన దుఃఖం, మన భావోద్వేగాలు చాలా మెల్లగా చక్కగా ప్రకటితం అవుతూ ఉంటాయి. ప్రతి కథ వెనుక ఒక వ్యధ ఉంటుంది. ఆ వ్యధలను, నా దుఃఖాన్ని, నేను పడ్డ పుల్లిందల్ని, ఈతి బాధల్ని చదువుకోవటం కోసము, ఒక వ్యక్తిగా వ్యవస్థలో నిలబడటం కోసము, ఒక ఉద్యోగం సంపాదించుకోవడం కోసము నేను పడ్డ ప్రతి వ్యధ ఓ కథగా మార్చి నేను ఈ ముల్కనూరు స్కూల్ ద్వారా ముందుకెళ్తున్నాను అని సగర్వంగా ప్రకటిస్తున్నాను. ఏమిటి ఆ వ్యధ అంటే, చిన్న బడిలో చేరిన ఒక చిన్నారి పిల్లవాడు అప్పుడే బడిలో ఇచ్చినటువంటి ఉయ్యాలలో ఉన్న బాలింత ఆ బారసాల నాటి పిల్లవాడి యొక్క పరిమళంలాగా గమ్మత్తైన పరిమళాలు ఇస్తున్నటువంటి ఆ పేజీల గుమగుమతో ఉన్న కొత్త పుస్తకాల్ని ఒక పాత డోరియా గుడ్డ కాకి సంచిలో వేసుకొని బడికి బయలుదేరి మార్గ మధ్యంలో తొలకరి తన యొక్క తొలిచూరు చినుకుల్ని రేగడి మట్టిపై కురిపిస్తూ ఉంటే ఆ రేగడి పరిమళాల్ని పీల్చుకుంటూ ఆ చెరువు నెర్రెల్లో ఉన్నటువంటి తామర గింజల్ని ఏరుకుంటూ ఉల్లాసంగా బడికెళ్ళినటువంటి ఆ పిల్లవాడు ఆ అనుభవాన్ని ఒక కథగా ఎలా రాస్తాడు? బడి నుంచి తిరిగి వచ్చే ముందు ఆ సేకరించిన తామర గింజల్ని తన దోస్తులకు ఇచ్చి వాళ్ళ ముఖాలు వెలిగిపోతూ ఉంటే, కరెంటు బుగ్గల లెక్క వాళ్ళ ముఖాలు వెలిగిపోతూ ఉంటే తను ఎలా తన్మయత్వం చెందుతాడు అనేదాన్ని ఓ కథగా రాసుకుంటే ఎలా ఉంటుంది? ఈ అందమైన ఊహల్ని కథగా మలుచుకుంటే ఎలా ఉంటుంది? ఇంటికి వెళ్ళినటువంటి ఈ బాలుడికి ఇంటి దగ్గర ఓ బీభత్స భయానక దృశ్యం చూసి ఎంత చింతాక్రాంతుడైపోతాడో. ఇల్లంతా చెల్లాచెదురుగా ఉంటుంది. అమ్మ మూలన కూర్చొని అశోకవనంలో సీతమ్మలాగా బట్టలు చిరిగిపోయి మూలుగుతూ రోదిస్తూ ఉంటే, ఇల్లంతా అన్నం కల్లం కల్లంగా పడి ఉంటే పరిస్థితి అర్థమైపోయి నాన్న మళ్ళీ తాగి వచ్చాడు. కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగి అమ్ముకున్నటువంటి పొలం గుర్తొచ్చి, కోల్పోయినటువంటి ఆస్తులు గుర్తొచ్చి మళ్ళీ తాగి వచ్చి ఏదో ఇంట్లో హంగామా చేశాడు అనేటువంటిది అర్థమైంది. కింద పడిన అన్నాన్ని ఎత్తుకొని ఒక మాగాయి ముక్క కలుపుకొని అమ్మను ఓదార్చి బడికెళ్ళి చదువుకొని ర్యాంకులు సాధించి అధ్యాపకుడైనటువంటి పిల్లవాడి యొక్క వ్యధను ఓ కథగా రాస్తే ఎలా ఉంటుందో నా యొక్క కథల్లో కనిపిస్తుంది. సమైక్యాంధ్రలో చంద్రబాబు గారి యొక్క ముఖ్యమంత్రి లాంటి వారి యొక్క విజన్స్ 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 లో చివరికి కానిస్టేబుల్, కండక్టర్లు, ఎస్జిటి టీచర్లు తప్ప ఏ ఉద్యోగం లభించని స్థాయిలో అటువంటి సన్నివేశంలో ఒక ఉపాధ్యాయుడిగా చేరి తన పాఠశాలల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల బహుజన విద్యార్థుల్ని చూసి వాళ్లకు పాఠాలు చెప్పాలనే నేపథ్యంలో ఎన్నో అవస్థలు పడినటువంటి ఒక ఉపాధ్యాయుడు కథకుడిగా మారితే ఎలా ఉంటుందో నేను నా కథల్లో రాయాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఇలా నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి వ్యధ ఓ కథగా కొనసాగుతూ ఉంది. చివరగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో 1200 రూపాయల అప్రెంటిస్ టీచర్ ఉద్యోగం చేస్తూ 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 ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు ఇంట్లో కొన్ని కుటుంబాల్లో కూలికి కైకిలికి వెళ్తారు, కొన్ని కుటుంబాల్లో బీడీలు చుట్టడానికి వెళ్తారు, ఇంకొక పని ఇంకొక పని చేస్తారు. జీతం ఎటు సరిపోక భార్య వెళ్ళి ఆ ప్రాంతంలో జరిగేటువంటి ప్రతి ముగ్గుల పోటీలో పాల్గొని వచ్చినటువంటి బహుమతి పారితోషికంతో పిల్లల ఫీజులు కట్టినటువంటి నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఒక కథకుడి యొక్క వ్యధ కథగా మార్చినప్పుడు ఆ అందమైన ముగ్గులు వేస్తూ ఉన్న సందర్భంలో ఒక యువకుడు పరిగెత్తుకొచ్చి ఒక అందమైనటువంటి పడుచు వైకుంఠ వాకిలి ముగ్గు గీస్తూ ఉన్నప్పుడు వాడు వచ్చి తన చెయ్యి కోసుకుని, నువ్వు నన్ను ప్రేమిస్తావా లేకుంటే చనిపోమంటావా అని అన్నప్పుడు ఆ రక్తపు రుధిర ధారలు ఆ రంగోలీ మీద పడ్డప్పుడు ఆ దృశ్యాన్ని ఓ కథగా, ఒక కావ్యంగా మలచవచ్చని దాన్ని ఒక కథా వస్తువుగా నేను కథగా రాస్తే బహుమతి ఇచ్చినటువంటి ముల్కనూరు గ్రంథాలయం సాహితీ పీఠం వారికి, నమస్తే తెలంగాణ వారికి ధన్యవాదాలు. కాబట్టి కథలు ఎక్కడో లేవు, మన పొంటినే ఉన్నాయి, మన ఒంటినే ఉన్నాయి, మన ఇంటనే ఉన్నాయి. మన చుట్టూ ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో కథ అనేది ఉంటుంది. ముడి సరుకు కథకు సమాజమే అని, ఈ ప్రపంచమే అని నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి నేను రాసిన వైకుంఠ వాకిలి అనేటువంటి కథను తప్పనిగా సరిగా చదవాలి. సమాజం నుండి ఎన్నో వ్యతలు పడి ఆ వ్యతల్ని కథలుగా రాసుకున్నటువంటి కథకుణ్ణి నేను. దయచేసి నా కథను మీ అందరూ చదివి మీ యొక్క అభిప్రాయం తెలియచేస్తారని నేను ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ప్రథమ బహుమతిని ఇచ్చినందుకు మీ అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతా కుసుమాంజలి ప్రకటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై ముల్కనూర్.
మేము కొండకెళ్ళినప్పుడు గుడి దర్శనం కాకపోతే ఆ గుడి గోడలైనా తాకి రావాలని అనుకుంటాము. మిత్రులారా, మాకు ముల్కనూరులో బహుమతి వచ్చింది. దీని దగ్గర ఉండే వంగర పివి నరసింహారావు గారి ఇంటికి వెళ్ళాము, ఆ గోడల్ని తాకి వచ్చాము. మా జన్మ ధన్యమయ్యింది మిత్రులారా. చాలు చాలు ముల్కనూరు, నీకు జేజేలు ముల్కనూరు.